వచ్చి చంపినారట. పోయి ఆ కోతి ఏందో దాన్ని సంగతి ఏందో చూసి పట్టుకురమ్మ.
అలాగే నాయన గారు, మీ భాగ్య ప్రకారంగా ఆ కోతిని పట్టుకొచ్చదను.
జయబోలో రాజా రామచంద్ర మహారాజుకి. ఎటు పోతున్నావు అచ్చనా?
ఆ సేవక, కోతిని పట్టుకొస్తావా అని పోతున్నా.
నేను వచ్చే వరకు ఏం
ఇగో నా మాటిను, నిన్న 800 చిల్లర వచ్చింది, అవ్వలు ఇచ్చిన ప్రసాదం. ఇలా 1000 చిల్లర దట్టట్టుంది. రెండు ఫుల్ బాటిల్ వస్తాయి రా స్టార్.
శివ శివ శంకర కావగరాజేలరా,
శివ శివ శంకర
కావగరాజేలరా మోవగరాజేలరా.
ఇదే కోతి.
ఒరే ఒరే కోతి, నువ్వు ఇచ్చటికే తెంచి వనమంతా జుంచి రాక్షసులను తొక్కి చంపి నువ్వు బలాగ్గుడవని ఎరంగుతుంటివా? రమ్ము, నిన్ను మోసపుచ్చదను రా.
లక్షలు వచ్చిన ఈ వానరేంద్రుని వానరములకు సరిపోవు, వెలుము.
అది అంటే రోజు చెప్తాను చిన్న.
ఒరే అక్షయ, లక్షలు వచ్చిన ఈ వానరేంద్రుని వానరులకు సరిపోరు, వెల్లుము.
రే కోతి వినరని కూతలకు భీతిల్లు వాడనుగాను.
కోతి వినరని కూతలకిదినే భీతిల్లులు రానేను.
కోతి వినరని కూతలకు భీతిల్లు వాడనుగాను.
కోతి వినరని కూతలకిదినే భీతిల్లు వాడనుగాను.
గాత చేయని తబాను,
గాథ చేయనిదగోను,
గాత చేయని తబాను,
గాథ చేయనిదగోను,
ఖ్యాతిగాంచు మదిలోను,
ప్రఖ్యాతిగాంచు మదిలోను,
ఖ్యాతిగాంచు మదిలోను.
ప్రఖ్యాతిగాంచు మదిలోను.
కోతి వినరని కూతలకు భీతిల్లు వాడనుగాను.
కోతి వినరని కూతలకిదినే భీతిల్లు వాడనుగాను.
రే కోతి, నీ మాటలకు భీతిల్లు వాడను గాను రమ్ము.
ఒరే అక్షయ, చిన్నవాడవుర నిన్ను చంపని కన్నవారు వెరచేరు.
చిన్నవాడవుర నిన్ను చంపని కన్నవారు వెలిసేరు.
చిన్నవాడవుర నిన్ను చంపని కన్నవారు వెరచేరు.
చిన్నవాడవుర నిన్ను చంపని కన్నవారు వెలిసేరు.
కన్నవారు వెలిసేరు.
నీ ఉండవు చంద్రుని తీరు,
నువ్వున్న చోటునకు చేరు,
నీ ఉండవు చంద్రుని తీరు.
నువ్వున్నవు
నీ ఉన్న చోటునకు చేరు,
ఉన్న చోటునకు చేరు,
ఉన్న చోటునకు చేరు.
ఉన్న చోటునకు చేరు.
చిన్నవాడవుర నిన్ను సంపని కన్నవారు ఎరచేరు. ఏ రాక్షసాలమా, చాలా చిన్నవాడవు, నాతో యుద్ధం చేయుటకు నువ్వు చాలా చిన్నవాడవు, వెళ్ళిపోమ్ము.
నాతో బోరని చేతగాదటను వీతిరనగా నీవు.
నాతో బోరని చేతగాదటని తీరనగా నీవు.
నాతో బోరని చేతగాదటను వీతిరనగా నీవు.
నాతో బోరన చేతగాదటని తీరనగా నీవు.
నీతి బలికి జనలేవు,
ఈ నీతులు పలికవులావు,
నీతి బలికి జనలావు.
ఈ నీతి పలికి జనలేవు.
నాతో బోరని చేతగాదటను వీతిరనగా నీవు.
నీతో పోరనా చేత కాదటని ఈ తీరనగా నీవు.
రే కోతి, ఈ చేతగాని పనులకు పోము లేదా సంపరించదను.
ఏ రాక్షసాలమా, సంగరములు సౌరంగ చేసియు పంగియునను జయించదవా?
సంగ చేసి పొంగిచినను
సంగరములు సౌరంగ చేసియు పంగియునను జయించదవా?
నా నామమురా.
ఇంద్రుని రణమున గెలిచిన సూర్యుడ ఇంద్రజిత్తు నా నామమురా.
ఇంద్రుని రణమున గెలిచిన సూర్యుడ ఇంద్రజిత్తు నా నామమురా.
ఇంద్రుని రణమున గెలిచిన సూర్యుడ ఇంద్రజిత్తు నా నామమురా.
సాంద్రకీర్తి వాహించితిరానే సతీ సులోచ ప్రియుడనురా.
సామ్రకీర్తి వాహించితిరానే సతీ సులోచన ప్రియుడనురా.
లంకాధిపుడగు త్రిలోకకర్త రావణుండు మా తండ్రియురా.
లంకాధిపుడగు త్రిలోకకర్త రావణుండు మా తండ్రియురా.
మాయాసూరుని చిన్ని పుత్రియగు మండోదరి మా తల్లియురా.
మాయాసూరుని చిన్ని పుత్రిక మండోదరి నా తల్లియురా.
చెడమెడ ఆడకయుండు వాడు అక్షయుండు నా తమ్ముడురా.
ఎడమెడ బాయగ నుండడు వాడు అక్షయుండు నా తమ్ముడురా.
ధరణి కల్పగురిని హరిని స్మరించేవాడనురా.
ధరణి కల్పగురి పురముల వెలసిన హరిని స్మరించని వాడనురా.
ఇంద్రుని రణమున గెలిచిన సూర్యుడ ఇంద్రజిత్తు నా నామమురా.
ఇంద్రుని రణమున గెలిచిన
ఒరేయ్ సేవక, రావణాసురుడు పెద్ద కుమారుడను.
ఓయ్ మహారాజ్, అందాల ఆయనకు ఎదురుకుంటావా మరి? ఎక్కడ మీకు మొఖాలు లేవా ఇద్దరికి?
నా నామం ఇంద్రజిత్తు అందురు.
ఇప్పుడు ఎటు పోతున్నవారు?
ఇప్పుడు మా నాయనగారు నన్ను పిలిచినారు. నాయనగారు వద్దకు సభా మందిరకు వెళుతున్నా.
సరే పోదాం. ఓం శివ శంకర పాప భయంకర పాలన చేయుము రాయే శంభో.
ఓం శివ
శివశంకర పాప భయంకర
నాయనగారు, ఇదే వందనం.
నాన్నగారు. ఇదే వందనం.
నన్ను పిలిచిన కారణమేదో తెలుపుర్రి.
ఆహా కుమారా, చల్లగా వర్ధిల్లు. ఆహా, నిన్ను పిలిచిన కారణం ఏందో?
ఇగో, ఇగో, ఇదే ఇదే.